Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. డైలీ వ్లాగ్ అనమాట.
ఇదేంటంటే వ్లాగ్ అనమాట. అంటే గురువారం రోజు ఎలా ఉంటుంది మ్యాక్సిమం నాది అనేసి ఒక వ్లాగ్ చిన్నగా షూట్ చేశాను. నేనైతే 11:30కి అట్లయితే కుకింగ్ స్టార్ట్ చేస్తాను. చెప్పా కదా, లేట్గానే చేస్తాను అనమాట వంట. మార్నింగ్ ఏమో పిల్లల వరకు చేస్తాను, ఆఫ్టర్నూన్ మళ్ళీ చేస్తాను. ఇంకొకసారి పిల్లలు ఇంట్లో ఉంటే అందరికి కలిపేసి 11:40కి అట్లా చేస్తాను. ఇవాళ ఏంటంటే చుక్కకూర పప్పు టమాటా చట్నీ చేస్తున్నాను అనమాట. ఇంకా అది మొత్తం ప్రాసెస్ ఏం చూపించట్లేదు, కానీ ఇంకా నార్మల్గా కటింగ్ అట్లా చూపిస్తున్నాను. ఇంకేంటంటే ఇంకా ఫస్ట్ అయితే పూజ కూడా చేశాను, తర్వాత వంట చేశాను. కాకపోతే వంట ఫస్ట్ పెడుతున్నాను అనమాట, తర్వాత పూజ. ఇంకా ప్రతి గురువారం అయితే ఇంకా మ్యాక్సిమం నాది ఇంతే ఉంటుంది. అంటే గురువారం కొంచెం ఎక్కువ వర్క్ అనిపిస్తుంది, ఎందుకంటే ఇంకా ప్రతి గురువారమే దేవుళ్ళని క్లీన్ చేస్తాను నేను. ఇంకా దేవుడి రూమ్ అయితే డైలీ తుడుస్తాము, దీపం పెడతాం, కానీ కొంచెం గురువారం ఏంటంటే ఎక్కువ వర్క్ ఉంటుంది అనమాట. ఇంకా మాకు మెయిడ్ వచ్చే వరకు 11 అవుతుంది కాబట్టి నేనే ఊడ్చేసి ఇట్లా పూలన్నీ తీసేసి దేవుడి రూమ్ వరకు అయితే ఫస్ట్ క్లీన్ చేసుకొని దీపం పెట్టుకుంటాము. ఇల్లు కొంచెం చిన్నగా ఉందనుకో ఇంకా మొత్తం క్లీనింగ్ చేసినాక పూజ చేస్తాం, కానీ ఇల్లు చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి రూమ్ వరకు క్లీనింగ్ చేసి దీపం పెడతా. ఇంకా తను ఎప్పుడు వచ్చినా పర్వాలా, మిగతా పనులు చేసుకొని వెళ్తుంది అనమాట. అంటే ఇల్లు నేనే ఊడుస్తాను, తుడిచేసి వెళ్తుంది అనమాట. సో ఇంక ఇట్లయితే పూలన్నీ తీసి ఇంకా ముందు రోజు పెట్టిన ఫ్రూట్స్ ఇవన్నీ తీసేసి దేవుడి రూమ్ అయితే డైలీ తుడుస్తాను. ఎవ్వరం పోము, అవసరం లేదు డైలీ అని అంటారు, కానీ నేనైతే డైలీ కంపల్సరీ క్లీన్ చేస్తాను అనమాట. క్లీన్ చేసి ఇంకా గురువారం ఏంటంటే కంపల్సరీ అష్టోత్తరం చదువుతాను, ఇంకా పారాయణం కూడా చదువుతాను, సాయిబాబా సచ్చరిత్ర కూడా చదువుతాను అనమాట. చెప్పే కదా అంతకుముందు గ్రూప్లో ఉన్నాను. ఇంకా ప్రతి గురువారం 2 అధ్యాయాలు చదువుతా.
ఓం శ్రీ సాయినాథ నమః, ఓం శ్రీ సాయి లక్ష్మీనారాయణ నమః, ఓం శ్రీ సాయి రామకృష్ణ రామసేవ మారుత్యారూపాయ నమః, ఓం శ్రీ సాయి శేష సాయి నమః, ఓం శ్రీ సాయి గోదావరి షిరివాసాయ నమః, ఓం శ్రీ సాయి హృదయాలయ నమః, ఓం శ్రీ సాయి సర్వహృదయాలయ నమః, ఓం శ్రీ సాయి భూతవాస.
ప్రార్థనాష్టకం కూడా చదువుతానమాట. నేను 2010 నుంచి 9 నుంచో నేను ప్రార్థనాష్టకం చదువుతాను. అసలు అది చదివినాకైతే నాకు మంచిగా అనిపించింది. అది అయిపోయినాకైతే నేను అష్టోత్తరం చదువుతానమాట. అది 15 మినిట్స్ పడుతుంది. నేను అంతా షూట్ చేయలేదు, జస్ట్ నార్మల్గా కొంచెం అయితే వాయిస్ పెట్టానమాట. ఇంక ఇట్లా ప్రార్థనాష్టకము అష్టోత్తరం చేసినాకైతే ఇంకా మంగళహారతి ఇచ్చి కొబ్బరికాయ కొడతాను, ప్రసాదం కూడా చేస్తానన్నమాట. ఇవాళ ఏంటంటే గోధుమ రవ్వ బెల్లంతో కలిపి చేశానన్నమాట పాయసము. ఎక్కువ కొంచెం చెప్పా కదా, బెల్లంతో చేసిన స్వీట్సే ఇష్టపడతాను, షుగర్వి తక్కువ చేస్తానన్నమాట. ఇవాళ అయితే గోధుమ రవ్వ స్వీట్ చేశాను. ఎలా చేశానో కూడా వీడియో తీశాను, చూపిస్తాను. ఇంకింతే ఉంటుంది మ్యాక్సిమం గురువారం అయితే. పూలు అన్నీ మంచిగా పెట్టేసి ఇంక ఇట్లా కొంచెం లేట్ అవుతుంది. ప్లస్ మాకు స్వాధ్యాయ అని కూడా క్లాసు జరుగుతుంది అనమాట ప్రతి గురువారము. ఆల్మోస్ట్ ఆల్ మా కాలనీలో స్టార్ట్ అయ్యి 4 ఇయర్స్ అవుతుంది. స్వాధ్యాయ అంటే ఏంటంటే చాలామంది అపోహ ఏంటంటే ఒక ఏజ్ ఉన్న వాళ్ళే పోతారు, చిన్న ఏజ్ వాళ్ళు పోరు, అది ఇది అని అంటాము. స్వాధ్యాయ పోతే చాలా చేంజ్ అయిపోతామన్నమాట. ఎందుకంటే మనం చాలా ఆధ్యాత్మికంగా ఉంటాము. ఆ క్లాస్ వింటే అయితే మనకి
కలియుగ దేవుడవయ్యా తెలిపెరు నీ మహిమయ్యా, ఆనందమూర్తివి అందరి వాడివి, అద్భుత చరితము నీదేనయ్యా. బోలో సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
సంతోష్ నగర్ నుంచి వస్తారనమాట ఇద్దరు ఆంటీ వాళ్ళు. కాలనీకి వెళ్ళి ఒక 10 to 15 numbers వస్తారు. ఇది ఫోర్స్ ఏం లేదు, నచ్చిన వాళ్ళు అట్లా వెళ్తారనమాట. 3 బుక్స్ ఉంటాయి. సో సాంగ్, దేవుడికి సంబంధించిన సాంగ్స్, భగవద్గీత అవన్నీ పాడతాము. ఇదేంటంటే సంక్రాంతి మిలన్ అని జరుగుతుందనమాట. మాకు ఇచ్చిన బుక్స్లో మంచి వాక్యాలు ఇట్లా మనకి పెళ్ళికి వస్తాయి కదా పాత కార్డ్స్, అవన్నీ కార్డ్స్ కట్ చేసి ఇక్కడ వాగ్జ్యోతి అని ఒక బుక్ ఉంటుంది, దానిలో మంచి మాటలు అనమాట. ఇక్కడ చూడండి, నేను పక్కన కార్డు పెళ్లి కార్డ్స్ కట్ చేసి ఇట్లా వాగ్బ్రహ్మలో ఒక మంచి వాక్యం తీసుకొని, ఇప్పుడు మా గ్రూప్లో ఎవరున్నారు, ఇప్పుడు మేము ప్రతి వారం స్వాధ్యాయకి 12 నెంబర్స్ వస్తామనుకో, దానిలో 4 నెంబర్స్ వచ్చేసి నువ్వుల లడ్డు ఇట్లా కార్డ్స్ మనిషికి ఒకటి వచ్చేలాగా అట్లా 10 10 కార్డులు తేవాలన్నమాట. అంటే నలుగురు అంటే 40 కార్డ్స్. ఆ రోజు మినిమం 50 to 60 numbers వస్తారు. సంక్రాంతి మిలన్ అనేసి అందరూ కలిసి ఉండాలి అని ఇదిగో ఇట్లా ఉంటాయి అన్నమాట మీనింగ్స్. ఈ స్థితికి చేరుకున్న తర్వాత వ్యక్తి ఇలా ఉంటాడు, ఇవన్నీ మనం మంచి వాక్యాలు తీసుకొని రాయాలన్నమాట. రాసినాక మనం అక్కడికి వెళ్ళి ఇంకా కార్డ్స్ అవన్నీ పంచేసి వాళ్ళ ఆంటీ వాళ్ళు చెప్తారని. అసలు స్వాధ్యాయ అంటే ఏంటంటే మన గురించి మనం తెలుసుకోవడం, మనం పెద్దవాళ్ళు చెప్తున్నారు మనం చేస్తున్నాము అనేది కాకుండా, ఇదేంటంటే ఇక్కడ గ్రిల్స్కి పెయింట్ వేయించామన్నమాట రీసెంట్గా. అప్పుడు మా పాప ఫంక్షన్ చేసినప్పుడు కుదరలేదు, సో చెట్లన్నీ కిందకి వేసి ఇట్లా గ్రిల్స్కి పెయింట్ వేయించాము. సో అది కూడా అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా ఈ వ్లాగ్లో అయితే యాడ్ చేశాను. మనం ఏదైనా పెద్దవాళ్ళు చెప్పారు అని చేస్తాం కదా, ఈ స్వాధ్యాయకి పోతే ఏమవుతుందంటే ప్రతి పండగ గురించి ప్రతి దాని గురించి మనం ఎవరితో ఎలా ఉండాలి ఏంటి అనేసి అన్నీ చెప్తారు. మనం వాళ్ళు చెప్పడం వల్ల మనం తెలుసుకొని మన పిల్లలకి చెప్పడం వల్ల చాలా చేంజ్ ఉంటుంది అన్నమాట. ఎట్లా ఉండాలి, ఎలా ఉండాలి, ఎదుటి వారితో ఎలా ఉండాలి అన్నీ చెప్తారు ఆ క్లాసులో. భగవద్గీత గురించి, ప్రతి పండగల గురించి.
ఇప్పుడు మనం వారం అంతా ఉంటాము. జస్ట్ ప్రతి గురువారం 2 to 3 ఉంటుంది ఈ క్లాస్ వచ్చేసి. ఒక్క 1 అవర్ దేవుడికి కేటాయించినట్టు అనమాట. సో మనకు అదంతా పుణ్యం అనేది ఖాతాలో పడుతుంది అనేసి ఆంటీ వాళ్ళు చెప్తారు. సో నాకు ఆ మాటలన్నీ బాగా నచ్చుతాయి. ప్లస్ కొందరైతే ఏజ్లో అవసరమా అది ఇది అంటారు, కానీ నేనైతే పర్సనల్గా చాలా చేంజ్ అయ్యాను. ఆ క్లాస్కి వెళ్ళాక కొంచెం కోపం తగ్గింది. ప్లస్ ఎవరన్నా ఏదైనా అన్నా కొంచెం కూల్గా ఉండడం, ఇవన్నీ మనకి అలవాటు అవుతాయి అన్నమాట. మళ్ళీ ప్లస్ మన తప్పు లేకుండా ఏదన్నా అంటే అస్సలు పడేదాన్ని కాదనమాట ఒకప్పుడు. ఇప్పుడైతే ఆ లైట్లే అన్నట్టు అనుకుంటున్నా. కాకపోతే ఆ పూటకు ఫీల్ అవుతాం కానీ తర్వాత అయితే మర్చిపోతున్నా. అంతకుముందు బేసిక్గా నేను అలా లేను. సో క్లాస్లో 4 ఇయర్స్ అయిపోయినాక మొన్న అదే అడిగారనమాట, ఏం చేంజ్ అయ్యారు మీరు దీనికి వచ్చినాకంటే. నేను ఫస్ట్ ఇదే చెప్పాను. అంటే చాలా రేర్గా వస్తుంది, నేను చాలా కూల్గా ఉంటా, అది కూడా పోయిందనమాట కోపం అనేది. ప్లస్ ఉన్నా కానీ ఇంకా మాట్లాడదాంలే మనమే ఏముందిలే అన్నట్టు ఉంటుంది. అదేంటంటే దాని గురించి వెళ్ళిన వాళ్ళకే అర్థమవుతుంది ఆ క్లాస్కి. ఇప్పుడు నేను చెప్తా ఉంటే కూడా అర్థం కాని వాళ్ళకి సోదిలాగా అనిపించవచ్చు. ఇంకా మళ్ళీ గ్రూప్ ఉంటుంది అనమాట. ఆ గ్రూప్లో కొన్ని కొన్ని దాదాజీ గారివి ఇంకేమన్నా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు కొన్ని గ్రూప్లో చెప్తారు, అలా చెప్పినట్టే చేయాలన్నమాట. దీనిలో ఇంకెక్కడ ఏంటంటే నేను చెప్పా కదా గోధుమ రవ్వ పాయసం చేస్తున్నానని. ఫస్ట్ నేను డ్రై ఫ్రూట్స్ అయితే సపరేట్గా ఎప్పుడు వేపను కేసరికి పాయసం అట్లా చేసేటప్పుడు. ఫస్ట్ అయితే నెయ్యి వేసుకొని గోధుమ రవ్వ డ్రై ఫ్రూట్స్ ఒకటేసారి వేయించుకుంటున్నాను అనమాట. పక్కకు వచ్చేసి గ్లాసు గోధుమ రవ్వకి 2 గ్లాసులు వాటరు వేడి చేసుకుంటున్నా. డైరెక్ట్ కూల్ వాటర్ పోస్తే అంత టేస్ట్ ఉండదు, కొంచెం మరిగే వాటర్ పోస్తే మనకి రవ్వ అనేది త్వరగా కుక్ అవుతుంది, ప్లస్ పొడి పొడిగా ఉంటుంది అనమాట. సన్న రవ్వ కేసరికి కూడా నేను ఇట్లనే పోస్తాను, ఎసురు బాగా మరగబెట్టి పోస్తా. కొందరు కూల్ వాటర్ పోస్తారు, కూల్ వాటర్ పోస్తే కొంచెం ముద్ద అవుతుంది అనమాట. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను, ఆల్రెడీ ఇలాచీ పౌడర్ అయిపోయింది. సో నేను కొంచెం యాలకులు షుగర్ వేసి మిక్సీ చేసి దీనిలో అయితే యాడ్ చేశాను. బెల్లం ఏంటంటే దీనికి గ్లాస్ రవ్వకి గ్లాస్ బెల్లం వేసుకోవచ్చు. కొంచెం షుగర్ తక్కువ తినాలి అనుకుంటే హాఫ్ గ్లాస్ బెల్లమైనా వేసుకోవచ్చు, కానీ గ్లాసు గ్లాస్ వేస్తే పర్ఫెక్ట్ ఉంటుంది, ఎందుకంటే గోధుమ రవ్వ కొంచెం ఎక్కువగా ఒదిగిద్ది కాబట్టి. ఇంక ఇవాళ అయితే బాబాకి ప్రసాదం ఇదే చేశాను. కొంచెమే చేస్తే ఎప్పుడైనా ప్రసాదం, మా ఇంట్లో కొంచెం స్వీట్ తక్కువే కాబట్టి ఇంకా జస్ట్ కొంచెం కొంచెం నలుగురికి వచ్చేలాగా చేస్తానన్నమాట. యాక్చువల్గా ఈ వారం అయితే టెంపుల్కి వెళ్ళలేదు. యాక్చువల్గా టెంపుల్కి వెళ్ళేది ఉంటే నేను ప్రసాదం కూడా తీసుకొని వెళ్తానన్నమాట. ఈవినింగ్ వేరేది ఏదైనా పులిహోర అట్లా చేసుకొని. ఈ స్వీట్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనిలో కొంచెం మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ మిల్క్ లేకుండానే చేశాను. ఈ గోధుమ రవ్వని నానబెట్టి మిక్సీ చేసి కూడా చేస్తారు స్వీటు, అది కూడా చాలా బాగుంటుంది.
ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను అది. ఇంకా కొంచెం లాస్ట్లో బెల్లం వేసినాకైతే ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వదిలేస్తే మంచిగా పొడి పొడిగా వస్తుంది అనమాట. అసలు ఇది 3 డేస్ ఉన్నా పాడు కాదు, ఎందుకంటే మనం పాలు యాడ్ చేయలేదు, ఓన్లీ రవ్వ బెల్లమే కాబట్టి. ఇదైతే ఆల్మోస్ట్ ఆల్ మేము నలుగురం తినగా కూడా మళ్ళీ థర్డ్ డే కొంచెం ఉంటే నేనే తిన్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే స్వీట్ రెడీ అయిపోయింది. బాబాకి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చాను. కాకపోతే పూజ ముందు చూపించాను అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే చెప్పే కదా సంక్రాంతి మిలన్కి అందరం పోవాలి అని. ఇంకా మా గ్రూప్లో ఒక నలుగురికి అయితే నువ్వుల లడ్డు చేయమని చెప్పారనమాట. దానికి వచ్చేసి నేను కప్పున్నర నువ్వులు తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. నేను నార్మల్గా అయినా ఇంట్లో నువ్వుల లడ్డు, పల్లీల లడ్డు అట్లా చేస్తాను. కానీ ఈ సంక్రాంతి మిలన్కి ఏంటంటే పసుబొట్టుకు వచ్చిన వాళ్ళంతా నువ్వులు బెల్లము, దీనికి ఏంటంటే అవి రెండు విడదీయలేనంత బంధం ఉంటుందన్నమాట. అందుకనేసి అందరూ ఇలా కలిసిమెలిసి ఉండాలి అని అనేది ఒక థీమ్గా పెట్టుకొని అది ఎప్పటి నుంచో వస్తుందన్నమాట స్వాధ్యాయాలు. అందుకని నువ్వుల లడ్డు చేసుకొని రమ్మని చెప్పారు ఆంటీ వాళ్ళు. అందరికీ చెప్పరు, అట్లా ఒక రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి చెప్తారనమాట. ఇంకా నువ్వులైతే వేయించి కప్పున్నర తీసుకున్నా, మిక్సీ పట్టాను. బెల్లం వచ్చేసి 1 కప్పు సరిపోతుంది. ఇంకా మనం తినే స్వీట్ని బట్టి వేసుకోవాలి. కొంచెం ఇలాచి అన్నీ కలిపి ఒకటేసారి మిక్సీ చేశాను. ఇంకా మిక్సీ చేసుకున్నాకైతే మనం ఇంకా ఇంట్లో చేసుకున్న నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యి వేసి లడ్డూలు చుట్టుకోవడమే. నేనేంటంటే పాకంతో చేస్తలేదు నువ్వుల లడ్డు, జస్ట్ మిక్సీ చేసి మెత్తగా ఇది ఒక టేస్ట్ ఉంటుంది, పాకంతో చేసిన లడ్డు టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా మనం ఎలా అయినా చేసుకొని వెళ్ళొచ్చు, అది మన ఇష్టము. ఇంకా 2:30కి అయితే అందరూ వస్తారనమాట. ఒక 1 అవర్ మాట్లాడి ప్రార్థన అష్టకం అవన్నీ చేసినాకైతే ఇంక ఇట్లా నువ్వులు లడ్డిచ్చి పసుపు బొట్టిచ్చి పంపిస్తారనమాట. నేనైతే 2కి వెళ్ళేది ఉంటే 1కి చేస్తున్నాను అనమాట. అందరు ముందు రోజే పెట్టుకున్నారు, నేనేమి ఇంక అదే రోజు పెట్టుకున్నా. ఇంకా అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని ఇంకా కార్డ్స్ అవన్నీ రాసుకున్నా కదా, ఆ కార్డ్స్, ఈ నువ్వుల లడ్లు, కొన్ని పూలు అవి తీసుకొని వెళ్ళాం. పూలు దేనికంటే ఈ స్వాధ్యాయ అనేది దాదాజీ గారు పెట్టారు కాబట్టి ఇంకా అక్కడ అందరికి ఇవ్వడానికి ఫోటోకి అట్లా పెట్టడానికి ఉంటుంది అనేసి తీసుకెళ్ళాను. ఇంకా ఫైనల్గా అయితే లడ్డూలు రెడీ అయిపోయినాయి. 25 అలా వచ్చినాయి అనమాట. నలుగురు ఐదుగురు తెస్తారు కదా, అందరూ లడ్డూలు కలుపుతారు. కలిపేసి వచ్చిన వాళ్ళకి ఇంకా పసుపు బొట్టు ఇచ్చేసి ఈ లడ్డు ఇస్తారన్నమాట. నాకెందుకో నువ్వులు పాకంతో చేసిన లడ్డు కంటే ఇలా పౌడర్తో చేసిన లడ్డు బాగా అనిపిస్తుంది, స్మూత్గా ఉంటుంది, ప్లస్ తినడానికి కూడా మంచిగా అనిపిస్తుంది. ఇంక ఇట్లా మా ఇంటి పక్కనే కమిటీ హాల్ ఉంది కదా, ఇంకా దాంట్లో అయితే అందరం కూర్చొని ఇట్లా చేసుకొని 3:30 వరకు అయిపోయింది. ఇంకా వచ్చామన్నమాట. ఇట్లా చైర్స్ అన్నీ కూడా ఫిల్ అయిపోయినాక ఇంకా కొందరైతే కింద కూర్చోగలము అనుకున్న వాళ్ళు కింద కూర్చుంటారనమాట. ఒక ఇద్దరు ముగ్గురు అయితే పసుపు బొట్టు ఇచ్చేసి ఇంకా ఆంటీ వాళ్ళు చెప్తారు ఈ క్లాసుకు రాండి మంచిది, వారానికి ఒక్క రోజే కదా అనేసి. అక్కడ కుర్చీలో ఫోటో ఉంది కదా, తనేమో దాదాజీ గారు అనమాట. అసలు ఈ స్వాధ్యాయ తెచ్చింది తనే అనమాట. వారం వారం క్లాస్కి అయితే 10 మెంబర్స్ ఉంటారు. ఈ రోజు ఎక్కువ ఎందుకున్నారంటే సంక్రాంతి తర్వాత అదే పసుపు కుంకుమ మిలనం జరుగుతుంది. దానికైతే మటుకు అందరు కంపల్సరీ వస్తారు పసుపు బొట్టు అంటే. కానీ ఇది మా కాలనీలో మాకు దగ్గర దొరకడం అనేది మాకు అదృష్టము. సో మేమైతే అది వినియోగించుకుంటాము. ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Bye friends.